ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. ఇండోనేషియాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో స్పాట్లోనే పదహారు మంది సజీవ దహనమయ్యారు. ఒక్కసారి ఆ విజువల్స్ చూద్దాం, ఎంత దారుణంగా ఉన్నాయో. ఒకసారి మనం చూసినట్లయితే ఇండోనేషియాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సులవేసి ద్వీపంలో ఉన్న ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో ఈ మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. పదహారు మంది సీనియర్ సిటిజన్స్ ఈ ప్రమాదంలో సజీవ దహనమయ్యారు. చాలామంది గాయపడ్డారు కూడా. ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది పరిస్థితి విషమంగా ఉంది. స్థానిక కాలమానం ప్రకారం ఆదివారం రాత్రి ఎనిమిదిన్నర సమయంలో ఈ ఘటన జరిగింది. సో ఈ ఘటనపై సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడ చేరుకుని మంటలు భారీగా ఎగిసిపడటంతో ఆ ప్రాంతమంతా దట్టమైన పొగ అలుముకుంది. రాత్రి వేళ కావడంతో వృద్ధులంతా తమ గదుల్లో నిద్రిస్తున్నారు. మరి ఏం జరిగిందో తెలియదు కానీ మంటలు వేగంగా వ్యాపించాయి. మంటలకు బయటకు రాలేక అక్కడికక్కడే మృతి చెందారని కూడా ఇండోనేషియాలోని అక్కడి స్థానికంగా ఉన్న సులవేసి ద్వీపానికి సంబంధించిన అధికారులు చెప్తున్న పరిస్థితి. జస్ట్ ఇమాజిన్ ఎంత దారుణంగా ఉంటుందో వాళ్ళ సిచ్యువేషన్, బయటికి రాలేని సిచ్యువేషన్. అండ్ ఒకవేళ అసలు అంటే మంట ఎలా చెలరేగింది ఏంటనేది కూడా తెలియదు. అర్ధరాత్రి జరగడంతో వాళ్ళంతా సజీవ దహనమయ్యారు. సో మంటల్లో బయటికి రాలేక అక్కడికక్కడే సజీవ దహనమయ్యారు వాళ్ళంతా. సో కొంతమంది అంటే ఆ యొక్క పొగ, ఆ యొక్క మంటను చూసి ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ చుట్టుపక్కల వాళ్ళు రెస్పాండ్ అయ్యి దాదాపుగా ఒక పన్నెండు మందిని సేవ్ అయితే చేశారు. సో మృతులను గుర్తించడానికి పోలీసులు ఇంకా తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే మొత్తం ఖాళీ బూడిదైపోయినాయి వాళ్ళ శవాలు మొత్తం. సో సజీవ దహనం అంటే జస్ట్ ఇమాజిన్ ఎంత ఘోరంగా ఉంటుందో. సో బయటికి రాలేక ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండేది మొత్తం సీనియర్ సిటిజన్సే ఉంటారు, మా ముసలి వాళ్ళే ఉంటారు. పాపం వాళ్ళు అంటే ఆ పొగకి ఊపిరాడక చనిపోయిన వాళ్ళు కొంతమంది, ఇంకా ఆ మంటలకి బయటికి రాలేక అప్పటికే బట్టలు మొత్తం కాలిపోయి, ఎందుకంటే వాళ్ళ బట్టలు కూడా కొన్ని ఉంటాయి అండ్ బెడ్లు ఉంటాయి. సో ఇంకా మంటకి ఆజ్యం పోస్తాయి తప్ప ఎక్కడా కూడా ఆగే ఛాన్స్ లేదు ఇంకా మంటలు. సో ఇలాంటి నేపథ్యంలో పదహారు మంది స్పాట్ డెడ్ అయ్యారు, సజీవ దహనం అయ్యారు. సో మృతదేహాలను తరలించిన హా హాస్పిటల్ని సంప్రదించాలని బాధిత కుటుంబాలను కోరుతున్నారు అధికారులు. సో అంటే ఎవరెవరు ఏ ఏ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు, సో మీరు వచ్చి గుర్తుపట్టండి, మేము గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నామని చెప్పి సో అది అధికారులు కోరుతున్నారు. సో ఏది ఏమైనప్పటికీ స్థానికంగా మలేషియాలో ఈ ఘటన కలిచివేస్తోంది. సో వారిలో చాలామందిని గుర్తించలేని విధంగా అధికారులు ఉన్నారు. సో ఎదురుగా ఉన్న ఓల్డ్ ఏజ్ హోమ్లో రాత్రి దాదాపు ఎనిమిది గంటల సమయంలో మంటలు చెలరేగాయి. సో సహాయం కోసం వారు గట్టిగా కేకలు వేశారు. సో కేవలం ఐదు నిమిషాల్లోనే మంటలు ఆ బిల్డింగ్ మొత్తాన్ని కూడా చుట్టుముట్టాయి. సో పదిహేడు వేల ఎక్కువ దీవులతో కూడినది ఈ ఇండోనేషియా. అలాంటిది ఆ యొక్క సులవసి ద్వీపంలో ఈ మంటలు చెలరేగడం, అక్కడ పదహారు మంది స్పాట్ డెడ్ అవ్వడం నిజంగా బాధాకరం. ఈ ఇయర్ మొత్తం అన్ని విషాద ఘటనలే ఎక్కడ చూసినా. సో బస్సులు కావచ్చు, ఫ్లైట్లు కావచ్చు, ట్రైన్ యాక్సిడెంట్లు కావచ్చు, ఈ బిల్డింగుల్లో ఫైర్ యాక్సిడెంట్లు కావచ్చు, ఇలా చాలామంది సజీవ దహనం అవ్వడం కావచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల ఘటనలు ఈ ఇయర్. నిజంగా ఈ ఇయర్ ఎండింగ్ ఇండోనేషియాకి ఒక కాళరాత్రి అని చెప్పుకోవచ్చు. సో ఈ ప్రమాదంలో అగ్ని ప్రమాదానికి చోటు చేసుకున్న ఘటనలు ఇంకా చాలా ఉన్నాయి. డిసెంబర్ నెల ప్రారంభంలోనే ఇండోనేషియా రాజధాని జకర్తాలో ఏడు అంతస్తుల కార్యాలయ భవనంలో జరిగి అగ్ని ప్రమాదం జరిగి ఇరవై రెండు మరణించారు. ఆ ఘటన మరొక ముందే ఈ సులవసి ద్వీపంలో దాదాపుగా పదహారు మంది సజీవ దహనమయ్యారు. సో ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. చూస్తున్నాను ManamTV.